Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయని తెలుసుకుందాం. అంతేకాకుండా బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక టాపిక్ లైక్ అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక అంతేకాకుండా మరోవైపున ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీ కల్లా తూర్పు మధ్య మరియు పరిసర ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపు ఆవరణంలో నైరుతి దిశగా గాలులైతే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు ఈదురుగాలులు గంటకు ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో ఇవాళ ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, నంద్యాల, కర్నూలు, నెల్లూరు, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరికలు అయితే జారీ చేసింది.